నల్లమల పులిగా చెప్పుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆల్మట్టి ఎత్తుపెంచే ప్రయత్నాన్ని అడ్డుకుంటారా లేదా చెప్పాలని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు. లేదంటే తామే గులాబీ దండుగా కదిలి కర్ణాటక ప్రభుత్వాన్ని అడ్డుకుంటామన్నారు. అచ్చంపేట జనగర్జన సభకు ముఖ్య అతిథిగా హాజరైన కేటీఆర్ ఎన్నికలకు ముందు గ్యారంటీ కార్డులు ఇచ్చిన కాంగ్రెస్ నాయకులను తీర్చాల్సిన హామీలపై నిలదీయాలని శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. తెలంగాణను, కేసీఆర్ను అప్రతిష్టపాలు చేస్తున్న కాంగ్రెస్, బీజేపీలు రాష్ట్రంలో ఓ అవగాహనతో జాయింట్ వెంచర్ ప్రభుత్వాన్ని నడుపుతున్నాయని ఆరోపించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ రెండు పార్టీలను బొందపెట్టాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
ఇవాళ అచ్చంపేట గడ్డ మీద నుంచి అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, నీకు దమ్ముందా ఆల్మట్టిని ఆపేది, లేదా ఈ గులాబీ దండు బయలుదేరి అక్కడ పోయి అడ్డుకోవాలా చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీకు దమ్ముంటే, నీ ప్రభుత్వానికి తెగింపుంటే రాహుల్ గాంధీ దగ్గరికి పిలిపి కర్ణాటక ముఖ్యమంత్రిని, ఎట్లా కృష్ణా నదిని మా నల్లగొండకు, పాలమూరుకు, మా రంగారెడ్డికి కాకుండా చేస్తావు, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఒప్పుకో అని చెప్పి రాహుల్ గాంధీతో చెప్పి ఆల్మట్టి దగ్గర డెబ్బై వేల కోట్లతోని వాళ్ళు ఏదైతే ఎత్తు పెంచే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని వెంటనే ఆపి.